హలో హాయ్ అండి, Jaini Santoshi collections. చూడండి, ఈరోజు మీ ముందుకి నేను బ్యూటిఫుల్ సిఫాన్ శారీస్ అయితే తీసుకొచ్చాను. చాలా చాలా బాగున్నాయండి. ఫుల్ వాషబుల్, మనకి బ్రాసో కింద బార్డరు, శారీ మొత్తం కూడా సింగిల్ కలర్ కాంబినేషన్తోని మనకి బాందని డాట్స్ వచ్చేస్తాయి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్ క్లాత్ రాదు, జూట్ క్లాత్. జూట్ కూడా చాలా బాగుంది క్లాత్. కుట్టించుకుంటే పిగిలిపోవడం అట్లా ఉండదు, కొంచెం మందంగా సాఫ్టీగా ఉంది. అండ్ షైనింగ్ అంటే రా సిల్క్ లాగా లేకుండా ఉందన్నమాట బ్లౌజ్. మీకు అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఇప్పుడు డిస్కౌంట్లో ఉన్నది. ఇది 850 950 అమ్మిన శారీ అండి. మేము ఇది క్యాట్లాగ్ శారీస్. ఇప్పుడు నేను ఆఫర్లో అయితే మీకు ఒక నిమిషం, అరే కార్డు ఏది ఒకదానికి కూడా లేదా, ఇప్పుడే చూసి చెప్తున్నాను అండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు చూడండి, ఈ శారీ ఎలాంటిదని తెలవడానికి మీకు పళ్ళుతోనే అర్థమైపోద్ది అండ్ బ్లౌజ్తో కూడా మీకు అర్థమైపోద్ది. అసలు నావీ బ్లూ ఓపెన్ చేస్తుంటేనే అబ్బా ఏంది శారీ ఎంత బాగుంది అని అనుకున్నాను. ఓపెన్ చేస్తుంటే చూసారా, చాలా బాగా వచ్చింది, పల్లకి లాగా ఇచ్చేశారు. శారీ కూడా చాలా బాగుందండి. రెగ్యులర్గా ఫ్లవర్స్ అని కాకుండా మనకి బాందని డాట్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్, ఫుల్ వాషబుల్. మనకి బార్డర్ కూడా light sequence up and down లాగా ఇచ్చేశారు. మీకు మొత్తం కూడా ఇంకా ఓపెన్ చేసి మీద వేసుకొని కూడా చూపిస్తాను చూడండి, మీరు మిస్ అవ్వకండి. నేను చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను, మినిమం 350 రూపీస్ అయితే తక్కువ ఇస్తాను. ఇది బ్లౌజ్ అండి, చూడండి ఎంత బాగుందో డాట్స్తోని. 559 rupees free shipping అండి. మిస్ అవ్వకండి. Jaini Santoshi కలెక్షన్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే చేసేసుకోండి, మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. అండ్ మీకు మీరు లైక్ చేస్తే నేను వీడియో తీయంగానే మీకు ఏమంటే ఫోన్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే మన వీడియో మీకు ఫస్ట్ వచ్చేస్తుందండి. అందుకే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మీకు తెలుస్తుంది నోటిఫికేషన్ అనేది ఎమ్మటే తెలుస్తుంది నేను వీడియో తీయంగానే. ఓకేనా అండి. శారీ అయితే చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ అయితే. పళ్ళు చూసారా ఎంత హెవీ రిచ్, దాని కింద బ్లౌజ్ ఉంది, చాలా బాగుందండి. క్లాత్ కూడా ఫుల్ వాషబుల్, క్లాత్ గురించి చెప్పని అవసరం లేదు, అంత బాగుంది క్లాత్. 599 అండి, ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. యాక్చువల్గా అమ్మింది 950 రూపీస్.